సింగరేణిని కాపాడేందుకు మరో ఉద్యమం తప్పదు. గుర్తింపు సంఘం ఏఐటియుసి. సింగరేణి సమస్యలపై యాజమాన్యంతో చర్చల అనంతరం మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టనున్నట్లు గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య, రాజ్ కుమార్లు హెచ్చరించారు. కొత్తగూడెం శేషగిరి భవన్లో మీడియాతో మాట్లాడుతూ సింగరేణి పరిధిలోని బొగ్గు బ్లాక్లను గత ప్రభుత్వం కేటాయించిన ప్రైవేటు సంస్థల నుండి తిరిగి తీసుకుని మిగతా బ్లాక్ ఆలు సంస్థ చేపట్టేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సత్తుపల్లి, ఇల్లందు బ్లాక్లు ఈ ప్రభుత్వం కూడా ప్రైవేట్ సంస్థలతో కొనసాగించే తీసుకుంటున్న చర్యలను మానుకోవాలని డిమాండ్ చేశారు. సింగరేణి విజిలెన్స్ విభాగం ప్రతాపం సాధారణ కార్మికులపై కాకుండా కోట్ల రూపాయల అవినీతిపై దృష్టి సారించాలని డిమాండ్ చేశారు. వాస్తవ లాభాలను ప్రకటించి కార్మికుల వాటాగా 35% చెల్లించాలని, మెడికల్ బోర్డులో కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సింగరేణిలో కొత్త మైన్స్ రాకుండా సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఏదైతే గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంటు టెండర్లో పాల్గొనకుండా చేసి ఆ మైన్స్ని ప్రైవేటు వాళ్ళకు వచ్చేటట్టుగా చేశారు. మరి ఈ ప్రభుత్వమైనా దానికి వ్యతిరేకంగా ఆ రద్దు చేయించి వాటిని సింగరేణికే ఇప్పియాలని, రాబోయే కొత్త మైన్స్ కూడా టెండర్లు సింగరేణి వేసే విధంగా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నదని, గత ప్రభుత్వం ఏమో కాంట్రాక్టర్లతోటి కుమ్ముక్కై వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇప్పిస్తే, ఈ ప్రభుత్వం కూడా సత్తుపల్లి మైన్ కానీ ఎల్లందు మైన్ కానీ అదే ప్రైవేట్ వాళ్ళని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తామంటే ఇది దుర్మార్గం. కాబట్టి వెంటనే ఆ రెండు మైన్స్ కూడా సింగరేణికి వచ్చేట్టు చేయాలి. తాడిచెర్ల 2 మైన్ని ఇప్పుడు జన్కోకి తీసుకోవడానికి ప్రైవేట్ కాంట్రాక్టర్లు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాన్ని ప్రభుత్వం అడ్డుకొని సింగరేణికి ఇప్పియాలని, వెంకటాపూర్ మైన్ ఏదైతే భూపాలపల్లి దగ్గర ఉందో అది వెంటనే సింగరేణికి వచ్చేటట్టు చేయాలని, కొత్త మైన్స్ రాకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు కాబట్టి దీనిపైన ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని ఏఐటీసీ నిర్ణయించింది. సింగరేణిలో ఎక్స్ప్లోజివ్స్ దాంట్లో కావచ్చు, ఈ యొక్క ఓబీ కాంట్రాక్టర్ దగ్గర కావచ్చు, కోట్లాది రూపాయల కుంభకోణం జరుగుతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జరిగింది. మరి ఇవాళ విజిలెన్స్ డిపార్ట్మెంట్ అనేది ఏదో సామాన్య కార్మికుడి మీద అంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయటం కాకుండా కోట్లాది రూపాయల కుంభకోణాలు జరిగిన దాని మీద ఎంక్వైరీ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే లాభాల వాటా కూడా ఇవాళ ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఏదో లాభాలు తెచ్చినవని చూపించారు, ఈ ప్రభుత్వం అదే చూపిస్తుంది. కానీ వాస్తవ లాభాలు ఏంటి అనేది చెప్పాలి. ఎందుకంటే ఇవాళ వాళ్ళ లబ్ధి కొరకు, వాళ్ళు పేరు కొరకు లాభాలు ఎక్కువ చేసి చూపించి ఈ సింగరేణి మునిగిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. వాస్తవ లాభాలు కార్మికులకు చెప్పాలని, ఈ లాభాల వాటా తొందరలోనే కార్మికులకు 35% ఇవ్వాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సింగరేణి యూనియన్ ముఖ్యంగా కార్మికులకు ఇచ్చిన హామీలు ఏదైతుందో వాటిని నెరవేర్చడానికి స్ట్రక్చర్ సమావేశాల్లో ఇప్పటికే చర్చించడం జరిగింది. అందులో ముఖ్యంగా మైనింగ్ స్టాఫ్ ట్రేడ్ యూనియన్లది, అదేవిధంగా ఏదైతే జేఎంఈటీలకు సంబంధించి, అదేవిధంగా డిస్మిస్ అయిన జేఎంఈటీలు కాకుండా మిగతా వాళ్ళకు సంబంధించి ఈ అంశాలు చర్చించారు. త్వరలో వాటికి సంబంధించిన సర్క్యులర్ వస్తుంది. ఓపెన్ కాస్ట్లో పనిచేస్తున్న D2C, C2B వాళ్ళది కూడా త్వరలో సర్క్యులర్ వస్తుంది. ఏదైతే యాక్సిడెంట్లో మరణించిన కార్మిక సోదరులు, ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్ కానీ వాటిని కానీ అందులో మరణిస్తే ఇప్పటికీ మేనేజ్మెంట్ బ్యాంకుల ద్వారా 1,25,00,000 ఇప్పిస్తున్న సంగతి తెలుసు. కానీ సాధారణంగా మరణిస్తున్న కార్మికులు ఈరోజు వాళ్ళ సంఖ్య పెరిగింది. సంవత్సరానికి సుమారుగా 200 మంది మరణిస్తున్నట్టు మన లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ వాళ్ళ కుటుంబాలకు కూడా కనీసం 25 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాలకు చెందాలని చెప్పి ఈరోజు కంపెనీ మీద ఒత్తిడి చేసినాం, లెటర్లు పెట్టినాం, మాట్లాడుతూ ఉన్నాం. దాని సందర్భంగా ఈరోజు కంపెనీ బ్యాంకులతో మాట్లాడి ఎస్బీఐ లాంటి, అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆఫ్ బరోడా లాంటి ఇప్పటికే 10 లక్షలు ఇవ్వడానికి ఒప్పుకున్నట్టు తెలుస్తూ ఉంది. కానీ మిగతా 15 లక్షలు కంపెనీ ఇప్పించడానికి సంబంధించి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మెడికల్ బోర్డుకు సంబంధించి ఈరోజు చాలా కాలం ఆగింది. ఎవరైతే 9 నెలల నుంచి ఏదైతే మన హయ్యర్ సెంటర్ పేర్ల మీద వాళ్ళందరినీ పంపించి 9 నెలలుగా ఆపి మొన్న 30, 31 బోర్డు పెట్టి కేవలం నలుగురును ఐదుగురును అన్ఫిట్ చేయడం ఇది అన్యాయం. అలాంటి వాళ్ళు నిజంగా సింగరేణికి మెడికల్ బోర్డు పట్ల ఒక పాలసీ లేదనేది అర్థమవుతా ఉంది. అందుకనే వాటిని కూడా రివ్యూ చేయాలి. అదేవిధంగా మళ్ళీ మెడికల్ బోర్డు సజావుగా జరపాలి. అదేవిధంగా ఇతరత్ర కంపెనీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పటికే మీరు కమిటీ వేసిండ్రు, దాన్ని త్వరలో 2-3 నెలల్లో పూర్తి చేసి కార్మికులకు అందించాలి. అదే కాకుండా సొంత ఇంటి పథకానికి సంబంధించి ఏదైతే గతంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం దాని మీద కూడా కమిటీ వేసిండ్రు, వాటి మీద కూడా సమగ్రమైన రిపోర్ట్ ఇవ్వాలి. ఇవన్నీ ఈ నెలాఖరు వరకు చైర్మన్ గారితోని స్ట్రక్చర్ సమావేశం ఒకటి ఉంది. అందులో వారు ఏటీఆర్ ఏదైతే వాళ్ళు నిర్ణయాలు తీసుకోరో వాటిని మా ముందుస్తారు. అదేవిధంగా లాభాల వాటి మీద కూడా మొన్న చైర్మన్ గారు కలిసినాం, త్వరలో ప్రకటిస్తామని చెప్తా ఉన్నారు. ఏదేమైనా కంపెనీలో కార్మికులకు ఇచ్చిన హామీలు ఏదైతే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఇచ్చిందో వాటన్నిటి తప్పక అమలు చేస్తాం. కాబట్టి ఈ విధమైన ఏదైతే కార్మికులకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నావో వాటి కార్మిక వర్గం గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం.